నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనలతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. ప్రియా దేవుని బిడ్డలారా, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి పదమూడు పదిహేను ఎఫెసీ పదమూడు పదిహేను వచనాల్లో పౌలు ఆధ్యాత్మికంగా పరిపూర్ణత లేక పరిణతి చెంది క్రీస్తు సంపూర్ణతను కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడో చెబుతున్నాడు. ఆధ్యాత్మికంగా పరిణతి చెందడం అంటే పిల్లలుగా ఉండకపోవడం. పిల్లలు అస్థిరులుగా, మనుషుల అబద్ధ బోధల చేత సులభంగా మోసపోయేవారుగా, కుయుక్తులకు త్వరగా లొంగిపోయేవారుగా ఉంటారు. బైబిల్ సత్యం పట్ల సరైన అవగాహన లేనివారు, దాని పట్ల అంకిత భావం లేనివారు చిన్న పిల్లలుగానే మిగిలిపోతారు. ప్రేమ కలిగి సత్యము చెప్పేవారు ఆధ్యాత్మిక పరిణితి సాధిస్తారు. క్రొత్త నిబంధనలోని సువార్త సత్యాన్ని ప్రేమతో అనుసరించాలి, ప్రేమతో ప్రకటించాలి, ప్రేమతోనే దాని పక్షంగా నిలబడాలి. మొదట క్రీస్తును ప్రేమించాలి, తరువాత సంఘాన్ని, ఆ తరువాత ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తుకు ఆయన వాక్యానికి విధేయత చూపుతూ ఒకరికొకరు నమ్మకంగా జీవిస్తూ సమస్యలను అధిగమిస్తూ భేదాభిప్రాయాలను పరిష్కరించుకుంటూ మనల్ని ముందుకు నడిపే ఒక క్రియాశీలకమైన ప్రేమ మీద విశ్వాస విషయమైన ఐక్యత అనేది ఆధారపడి ఉండాలి. ప్రేమ కలిగి క్రొత్త నిబంధన సత్యాన్ని వెంబడించడం, ప్రకటించడం అంటే క్రైస్తవ సంస్థలకు, విశ్వాసులకు, వ్యక్తులకు, సంఘానికి నమ్మకంగా జీవించడం. సహవాసాన్ని, ఐక్యతను నిలబెట్టే ప్రయత్నం ఏదైనా దేవుని వాక్యానికి విరోధంగా, బైబిల్ సత్యం బైబిల్ సత్యం విషయంలో రాజీ పడుతూ జరగకూడదు. కొన్నిసార్లు లేఖనాలు కట్టుబడి మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు క్రీస్తుకు, అపోస్తలుల సిద్ధాంతానికి లోబడిని ఒక సంఘానికి వ్యతిరేకంగా వెళ్తున్నట్లుగా కూడా ఉండొచ్చు. ఫలితంగా క్రీస్తుకు ప్రాథమికమైన క్రొత్త నిబంధన సత్యానికి కట్టుబడిన ఒక క్రొత్త సంఘాన్ని పరిశుద్ధాత్ముడు ప్రారంభిస్తాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షాలోమ్.